అగ్రరాజ్యం అమెరికా చేసిన హెచ్చరికలను పట్టించుకోకుండా ముందుకెళ్లిన నెతన్యాహుకు బైడెన్ గట్టి షాక్ ఇచ్చారు. తమ ఆదేశాలను పెడచెవిన పెట్టిన కారణంగా ఇజ్రాయెల్‌కు ఆయుధాల సరఫరా నిలిపివేశారు. గత కొన్ని నెలలుగా అటు గాజా ఇటు రఫాపై ఇజ్రాయెల్ సేనలు విరుచుకుపడుతున్నాయి. హమాస్ అంతమే లక్ష్యమని చెప్తూ రఫాలో శరణార్థుల శిబిరాలపై ఇజ్రాయెల్ చేస్తున్న దాడులను వెంటనే ఆపాలని అమెరికా హెచ్చరించినా ఇజ్రాయెల్ పట్టించుకోవడం లేదు. దీంతో అమెరికా ఇజ్రాయెల్‌కు ఆయుధాల సరఫరాను తగ్గించింది. ఇక రఫాలో ఇజ్రాయెల్ దాడులపై netanyahu వెనక్కి తగ్గారు. రఫాలో హమాస్తో పోరు త్వరలో ముగియబోతుందంటూ కీలక వ్యాఖ్యలు చేశారు.
గాజాలో మారణహోమం సృష్టిస్తున్న ఇజ్రాయెల్కు అగ్రరాజ్యం అమెరికా షాక్ ఇచ్చింది. రఫాలో సైనిక చర్యను నిలిపివేయాలంటూ ఇప్పటికే పలుమార్లు ఇజ్రాయెల్ను అమెరికా హెచ్చరించింది. అయినా అమెరికా హెచ్చరికలను పట్టించుకోకుండా ఇజ్రాయెల్ మెరుపు దాడులు చేస్తోంది. ఓవైపు గాజాలో దాడులు చేస్తూనే రఫాలోనూ గ్రౌండ్ ఆపరేషన్ కొనసాగిస్తోంది. రఫాలో దాడులను ఆపకపోతే తమ సైనిక సహాయం నిలిపివేస్తామని హెచ్చరించింది. అన్నట్టుగానే అమెరికా ఇప్పుడు ఇజ్రాయెల్కు సహాయాన్ని తగ్గించింది. తాజాగా కేబినెట్ సమావేశాన్ని నిర్వహించిన netanyahu ఇదే విషయాన్ని మంత్రులకు వెల్లడించారు. అమెరికా నుంచి వస్తున్న ఆయుధాలు తగ్గిపోతున్నట్టు netanyahu తెలిపారు. రోజురోజుకు ఆయుధాల సరఫరాను అమెరికా నిలిపివేస్తున్నట్టు netanyahu తెలిపారు. నాలుగు నెలల క్రితం యుఎస్ నుంచి ఇజ్రాయెల్కు వచ్చే ఆయుధాలు తగ్గాయన్నారు. చాలా వారాలుగా ఆయుధాల రవాణాను వేగవంతం చేయాలని అమెరికాను అభ్యర్థిస్తున్నామని, దీన్ని అత్యున్నత స్థాయిలో చేశామన్నారు. అమెరికా నుంచి అన్ని రకాల క్లారిటీ వచ్చిందని, కొన్ని వస్తువులు వస్తున్నా అవసరమైన ఆయుధాల సరఫరా మాత్రం నిలిచిపోయిందని netanyahu అన్నారు. అయితే అమెరికా దగ్గరున్న ఆయుధాలు ఏంటనేది మాత్రం netanyahu వెల్లడించలేదు. మే నెలలో బైడెన్ ప్రభుత్వం ఐదు వందలు రెండు వందల పౌండ్ల బాంబులను సరఫరా చేయలేదన్నారు. రఫాలో ఆ బాంబులను ఉపయోగిస్తామనే ఉద్దేశంతో వాటి సరఫరాను ఉద్దేశపూర్వకంగా జాప్యం చేసిందన్నారు. అవి మినహాయించి అన్ని ఆయుధాల సరఫరా చేస్తున్నామని అమెరికా ప్రభుత్వం తెలిపినట్టు ఆయన మంత్రివర్గ సమావేశంలో తెలిపారు. మరోవైపు దక్షిణ గాజా నగరం రఫాలో హమాస్ మిలిటెంట్లపై ఇజ్రాయెల్ సైన్యం చేస్తున్న దాడులు దాదాపు ముగిసినట్టేనని netanyahu తెలిపారు. తాజాగా ఇంటర్వ్యూలో మాట్లాడిన netanyahu కీలక వ్యాఖ్యలు చేశారు. హమాస్తో రఫాలో పోరు త్వరలోనే ముగియబోతుందన్నారు. అంటే దీని అర్థం యుద్ధం ముగిసినట్టు కాదని, తీవ్రంగా ఉన్న పరిస్థితులు మాత్రమే కాస్త సద్దుమణుగుతాయన్నారు. గాజాలో యుద్ధం ముగిసిన తర్వాత లెబనాన్లో ఇరాన్ మద్దతు గల హిజ్బుల్లాతో పోరాడతామని, ఆ ప్రాంతంలో మరిన్ని బలగాలను మోహరిస్తామని స్పష్టం చేశారు. గాజాలో యుద్ధానికి ముగింపు పలికే ఏ ఒప్పందానికి తాను అంగీకరించబోనన్నారు. అందరినీ కాకపోయినా అక్కడ ఇప్పటికీ ఉన్న కొంతమంది బందీలను తిరిగి తీసుకురావడానికి వీలు కల్పించే పాక్షిక ఒప్పందానికి మాత్రం సిద్ధంగా ఉన్నామని స్పష్టం చేశారు. బందీలుగా ఉన్న వారిని సురక్షితంగా తీసుకురావడం, గాజాలో హమాస్ పాలనను అంతం చేయడమే తమ లక్ష్యమన్నారు. గాజాలో యుద్ధం అనంతరం పరిస్థితులపై ఇజ్రాయెల్ కీలక పాత్ర పోషిస్తుందన్నారు.
భవిష్యత్తులో సైనిక నియంత్రణ ఇజ్రాయెల్పైనే ఆధారపడి ఉంటుందని ఆ విషయం ఇప్పటికే స్పష్టమైందన్నారు. గత ఏడాది అక్టోబర్ ఏడున ఇజ్రాయెల్లో హమాస్ మిలిటెంట్లు చేసిన దాడికి ప్రతీకారంగా ఇజ్రాయెల్ చేపట్టిన యుద్ధం ఇంకా కొనసాగుతూనే ఉంది. ఇప్పటికే గాజాను సర్వనాశనం చేసిన ఇజ్రాయెల్ రఫాలోనూ దాడులు కొనసాగిస్తోంది. గాజాలో ఇజ్రాయెల్ దాడుల కారణంగా చాలా మంది రఫా వెళ్లిపోయి అక్కడ తలదాచుకుంటున్నారు. దాదాపు పదమూడు లక్షల మంది రఫాలోని శిబిరాల్లో ఆశ్రయం పొందుతున్నారు. తాజాగా రఫాలోనూ ఇజ్రాయెల్ సేనలు వైమానిక దాడులు చేస్తున్నాయి. శరణార్థుల శిబిరాల్లో ఇజ్రాయెల్ క్షిపణి దాడులు చేస్తుండటంతో వందలాది మంది ప్రాణాలు కోల్పోతున్నారు. తల్లల్ సుల్తాన్ ప్రాంతంలో కొద్ది రోజుల క్రితం జరిగిన వైమానిక దాడిలో అమాయకులైన మహిళలు, చిన్నారులు ప్రాణాలు కోల్పోయారు. ఈ దాడి తర్వాత ఇజ్రాయెల్పై మరింత ఒత్తిడి పెరిగింది. అగ్రరాజ్యం అమెరికాతో పాటు ఐక్యరాజ్య సమితి సహా పలు దేశాలు ఇజ్రాయెల్ తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశాయి. అయితే శరణార్థులు ఉన్న ప్రాంతాల్లోనే హమాస్ బందీలను ఉంచిందని, ఆ సమాచారంతోనే దాడులు చేస్తున్నట్టు ఇజ్రాయెల్ చెబుతోంది. హమాస్ మిలిటెంట్లను ఏరివేయడం కోసం రఫాలో పరిమిత స్థాయిలోనే దాడులు చేస్తున్నామని ఇజ్రాయెల్ చెబుతున్నా అక్కడ భీకరంగా యుద్ధం జరుగుతోంది. మరోవైపు రఫాలో దాడులు చేసిన ఇజ్రాయెల్ నలుగురు బందీలను రక్షించింది.